హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే చిలక దగ్గర ఉన్నాం. మనది వచ్చేసి మిరప నాటు అన్నమాట. ఈరోజు మిరప తోట వేస్తున్నాం. అక్కడ కనిపించేది మొత్తం అది మిరపనారు. అక్కడ మా నాన్న అయితే అక్కడ మిరపనారు పీకుతున్నారు అన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అటు సైడ్ మొత్తం తోట వేస్తారు. అక్కడ ఇంకో ఇద్దరు ముగ్గురు కూలోళ్ళు కూడా వస్తామని చెప్పారు. కానీ పొద్దుగాల నుంచి 12 వరకు అయితే కొంచెం బాగా వర్షం రావడం వల్ల మనం అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు కొంచెం ఒరుపు వచ్చింది. ప్రస్తుతం అయితే 12:40 అవుతుంది టైము. ఇంకా టైం మనకి ఇది మొత్తం అయిపోయేసరికి ఎంత టైం పడుతుంది అనేది తెలియదు. చూద్దాం ఫైనల్ వరకు వర్షం వస్తుందా మరి లేకపోతే మొత్తం అయిపోయేంత వరకు ఇట్లనే ఉంటుందా వెదర్ అనేది చూద్దాం. ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ అయింది. అటు పక్కన కనిపిస్తున్న 3 సార్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నాలుగో సార్లు అన్నమాట. 1, 2, 3, 4, ఐదో సార్లు అయితే స్టార్ట్ అయిపోయింది. అటు సైడ్ కొంతమంది పెట్టుకుంటూ పోతున్నారు, కనిపిస్తుంది కదా అటు సైడ్. అండ్ ఇప్పుడు ఇటు సైడ్ అయితే కొంతమంది, ఇంకా ఇద్దరు ముగ్గురు వస్తామని చెప్పారు. వాళ్ళ కోసం వెయిటింగ్ అన్నమాట. వాతావరణం ఇట్లనే ఉండాలి ఇది మొత్తం అయిపోయేసరికి అని కోరుకుంటున్నా. చూద్దాం ఎట్లుంటుంది అనేది. నేను చెప్పినా కదా మన వాళ్ళు అయితే వస్తారు అన్నమాట. ఇప్పుడే టోటల్గా ముగ్గురు నలుగురు యాడ్ అయ్యారు. స్టార్ట్ అయిపోయింది. అండ్ ప్రజెంట్ ఐదో సార్లు ఆరో సార్లు నడుస్తుంది. మనం మధ్యలోకి వచ్చిన తర్వాత మన వాళ్ళు అయితే స్టార్ట్ చేసారు అన్నమాట. అండ్ ఎంతసేపట్లో అయిపోయింది అనేది చూద్దాం. ఇంకా ఇప్పుడు నేనైతే వాళ్ళకు నారు అందియడానికి బొచ్చ తీసుకొని పోతున్నాం. ప్రతి ఒక్కరికి చేతులల్లో నారు పట్టుకొని వేయాల్సి వస్తుంది కాబట్టి అయిపోయినప్పుడల్లా వాళ్ళకి అందియాలి కాబట్టి కొంచెం దూరం అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు అక్కడ ఉన్నారు. అండ్ నేనైతే మధ్యలో ఉన్నాను అన్నమాట చిలకల. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నారు, అక్కడికి పోయి అక్కడి నుంచి వాళ్ళు ఉన్న దగ్గరికి తీసుకొని పోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. టకా టకా ఇవ్వచ్చు. వాళ్ళు కూడా ఆగకుండా అయిపోగానే అందిస్తూ ఉంటే ఆగకుండా వేస్తూనే ఉంటారు. మళ్ళీ ఆగితే లేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒకరు అందిస్తానికి ఖచ్చితంగా ఉండాలి, ఒకరు అక్కడ పీకుతూనే ఉంటారు నారు రెడీగా. అప్పటి నుంచి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొంచెం వాతావరణం అయితే బాగానే ఉంది, పర్లేదు. ఇంకా మీరు అనుకోవచ్చు ఇంకా మనం ట్రావెలింగ్ ఎందుకు స్టార్ట్ చేయలేదంటే కొంచెం వాతావరణం బాగాలేక ఇంకా అట్లనే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వలన అయితే ట్రావెలింగ్ బ్లాగ్స్ అయితే ఆపేసిన అన్నమాట. చూద్దాం ఎప్పుడు స్టార్ట్ అవుతాం అనేది అది కూడా. అండ్ ప్రస్తుతం ఇది అయిపోతారికి ఎంత టైం అవుతుంది అనేది లాస్ట్లో చెప్తా. ఇప్పుడు మనకు ప్రస్తుతం కనిపించేది నారు 1, 2, 3, 4, మొత్తం 5 రోస్ వేసినాం అన్నమాట నారు అయితే. అండ్ మళ్ళీ పీకింది పీకినట్టు ఇట్లా ఇక్కడ కడిగి ఇందులో కడిగితే మట్టి మొత్తం పోతుంది. అండ్ అందులో ముంచినాక ఇట్లా నీట్గా అవుతుంది అన్నమాట. మట్టి పోయిన తర్వాత ఇట్లా చేసిన తర్వాత వాళ్ళకి అందిస్తే వాళ్ళు అక్కడ వేస్తూనే ఉంటారు. అక్కడికి పోవాలి ఇప్పుడు మనం, వాళ్ళ దగ్గరికి పోయి ఇవ్వాలన్నమాట. ఇక ఇట్లా బొచ్చలు పెట్టుకొని అందరికి అందిస్తూ ఉంటున్నా. చెప్పినా కదా ఫైనల్గా అయిపోయేసరికి ఏ టైం అవుతుంది అనేది చూద్దాం. అండ్ ఇది విషయం, ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. వేసేటోళ్ళు మనకు దగ్గర దగ్గర 3, 4 అండ్ అక్కడ 8 మంది అయితే చెట్లు పెడుతున్నారు. అండ్ నేను అందిస్తున్నా. అండ్ మనోడు నాన్న అయితే అక్కడ నారు పీకుతున్నా అనమాట. ఒకవేళ అవసరం అయితే ఇప్పుడు నలుగురు యాడ్ అయ్యారు కాబట్టి ఇంకో ఒకళ్ళు ఖచ్చితంగా మళ్ళీ నారు పీకే దగ్గరికి పోవాలి. చూద్దాం వాతావరణం ఎట్లా సహకరించాలని కోరుకుంటున్నా. ఒకవేళ వర్షం వచ్చినా కూడా అండ్ అక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కవర్స్, ఈ కవర్స్ కప్పుకొని అయినా వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ మనకు ఆల్రెడీ భూమి పదునుంది కాబట్టి ఇప్పుడు వేస్తేనే మంచి చెట్టు నాటుకుంటాయి చావకుండా. అందుకోసమే వర్షం వచ్చినా తడుచుకుంటూ వేయాలి.
ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇంకొక 30% అయితే వేసేది ఉంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, కాలువలలో మొత్తం వాటరే ఆగినాయి. మనోళ్ళు అయితే కొంచెం కవర్లు పెట్టుకొని వేస్తుర్రు. నాకైతే ఏ కవర్లు లేవు. అక్కడ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళైతే కవర్లు, ఒకళ్ళైతే గొడుగు పెట్టుకొని వేస్తున్నారు. కరెక్ట్గా ఇంకో 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ లోపు అయితే అయిపోతుంది.
ఒక్క చెట్టు అయిపోయింది ఇక. లాస్ట్ ఒక్క చెట్టు కథం అయిపోయింది. మొత్తానికి తోట వేయడం కంప్లీట్. కరెక్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. ఫోటోలు youtube లో వస్తావు మా. చూడు చూడు, youtube లో వస్తాను.
సరే.
హాయ్ చెప్పు అందరికి.
Bye.
Hi hi bye చెప్పు. ఇప్పుడు కరెక్ట్ 5 గంటలకు కంప్లీట్ అయిపోయింది.
బాయ్.
అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా.